వరంగల్ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఈ రోజు 47వ డివిజన్ భవానీ నగర్ 30 లక్షలతో అంతర్గత రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, నగర మేయర్ గుండు సుధారాణి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని, పార్టీలకు అతీతంగా అన్ని డివిజన్లలో నిధులను కేటాయిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
వినాయక చవితి ఏ డేట్ ఉన్నది? 10 రోజులు అయిపోతుంది కదా. మన సీఎం గారు వచ్చినప్పుడు ప్రారంభించింది కదా, పూర్తిగా డిపిఆర్ అయిపోయింది. ఈ 4 రోజులలో దాని మీద రివ్యూ ఉన్నది. ఎక్కడమ్మా? కాంట్రాక్టర్ ఎవరు ఇక్కడ? ప్రజాపాలనలో భాగంగా కార్పొరేషన్ నుంచి కానివ్వండి, ఎక్కువ శాతం కార్పొరేషను, సిడిఎఫ్ కానివ్వండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వరంగల్ జిల్లాకు, హన్మకొండ జిల్లాకు, ముఖ్యంగా వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి కావలసినన్ని నిధులు ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా రోడ్లు కానీ డ్రైనేజీలు కానివ్వండి, నీటి నిల్వకుండా ముఖ్యంగా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకు సాగటం జరిగింది. మరి ఈ 18 నెలల్లో ప్రతి డివిజన్లకు 2.5 నుంచి 5 కోట్ల వరకు ఇవ్వటం జరిగింది. ఈ పార్టీ, ఆ పార్టీ, ఈ కులము, మతం అనేది ఎక్కడ ఏది చూడకుండా ఇవ్వటం జరిగింది. ఇంకా మేయర్ గారు గుండు సుధారాణి గారు పూర్తి స్థాయిలో మాకు సహకరించుకుంటూ ఇక్కడ మేము ఎక్కడెక్కడికి అయితే వెళ్తాం, ఇవాళ ఉదయం నుంచి 8, 8:30 నుంచి మేము తిరుగుతున్నాం.
ఎందుకంటే కాజీపేటలో నీటి సమస్య ఎక్కువ ఉన్నదనే ఉద్దేశంతో వడ్డపల్లి ఫిల్టర్ బెడ్ కానివ్వండి, కాజీపేట ఫిల్టర్ బెడ్ కానీ వెళ్ళి తక్షణం అక్కడికక్కడికి 2.5-3 కోట్ల రూపాయలని దీన్ని మరమ్మతులకు కానివ్వండి, మోటార్లకు కానివ్వండి, కొత్త ఇది చేయటానికి కానివ్వండి, తక్షణం కమిషనర్ గారు కూడా అందరం కలిసి తిరిగి కేటాయించడం జరిగింది. అంటే సమస్య ఎక్కడున్నా చిత్తశుద్ధితోటి, ఇప్పుడేం ఎలక్షన్స్ లేవు మాకు, అయినా ఉదయాన లేస్తే కంపల్సరీ రోజు 2 నుంచి 3 డివిజన్లు తిరుగుతూ అక్కడ ఉన్న వాటిని పరిష్కార మార్గంలో వెతుక్కుంటూ మేము వెళ్తున్నాం. గతంలో కాంగ్రెస్ కార్పొరేటర్లు ఉన్న కాడ మొత్తం కలిపితే కూడా 50 లక్షలు ఇవ్వలే, 50 లక్షలు ఇవ్వలే. ఇవాళ మేము 26కు 26 డివిజన్లు, ఇవాళ సోదరుడు శంకర్ కార్పొరేటర్ ఉన్నా, సారీ నర్సింగ్ కార్పొరేటర్ ఉన్నా 2.5 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది.
అవినాష్ పైకి పెట్టు.
మేము మాకేంటంటే పార్టీలతోటి కాదు, పార్టీలో లేకపోతే ఇంకేదో అనేది మేము ఎలక్షన్లప్పుడు వస్తే 4 రోజులు కొట్టుకుంటామో తిట్టుకుంటామో జరుగుతుంది, అయిపోతుంది. తర్వాత అభివృద్ధి మీద మాకు సూచనలు ఇచ్చినా మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాం. అభివృద్ధిని చూసి అభినందించకున్నా పర్లే, కానీ విమర్శించడం, దాంట్లో ఏదో జరిగిపోయిందని చెప్పి ప్రజల్లోకి అభద్రతాభావం కల్పించటం అవి మంచి పద్ధతులు కావు. అవి మనము హనుమకొండ జిల్లాని రూపురేఖలు మార్చడానికి మేము ఒక టీమ్గా ఎమ్మెల్యేలందరం, మంత్రులము, కార్పొరేటర్లు కానివ్వండి, మేయర్ కానివ్వండి, కూడా చైర్మన్ గారు కానివ్వండి, అందరం కలిసికట్టుగా.